సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గురించి తెలిసిందే. అర్జున్ రెడ్డి మూవీతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను సంపాదించుకుని తర్వాత బాలీవుడ్ లో యానిమల్ సినిమాతో అంతకు మించిన సక్సెస్ ను సాధించాడు. దీంతో బాలీవుడ్ లో సైతం అతనికి భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. ప్రస్తుతం సందీప్ ప్రభాస్ తో స్పిరిట్ అనే సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాలో ప్రభాస్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. ఫస్ట్ టైం ఖాకీ డ్రెస్ వేయబోతున్నాడు డార్లింగ్. దీంతో స్పిరిట్ సినిమాపై అనౌన్స్మెంట్ నుంచే భారీ హైప్ ఏర్పడింది. ప్రభాస్ ఫ్యాన్స్ కూడా సందీప్ మీద గట్టి నమ్మకంతో ఉన్నారు. యానిమల్ మూవీలో రణబీర్ హీరోయిజాన్ని చూసిన తర్వాత స్పిరిట్ లో ప్రభాస్ ని ఇంకా ఏ రేంజ్ లో చూపిస్తాడోననే కుతూహలంతో ఉన్నారు. అయితే ఈ మూవీ గురించి రోజుకో వార్త వైరల్ అవుతోంది. ఫలానా హీరో నటిస్తున్నట్టుగా కథనాలు వస్తూనే ఉన్నాయి. ఇటీవల మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి ఓ కీలక పాత్రలో నటించనున్నట్టుగా తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ సినిమాలో హీరో గోపీచంద్ ఓ ఇంపార్టెంట్ క్యారెక్టర్ లో నటించబోతున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ప్రభాస్, గోపీచంద్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్. కెరియర్ బిగినింగ్ లో వర్షం మూవీలో కలిసి నటించారు. ప్రభాస్ హీరోగా, గోపీచంద్ విలన్ గా నటించాడు. మరోసారి ఈ కాంబో రిపీట్ అయితే చూడాలని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. గోపీచంద్ కూడా ప్రభాస్ సినిమాలో అయితేనే తాను మళ్లీ విలన్ గా నటిస్తానని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. ఇప్పుడు స్పిరిట్ లో నటించనున్నాడనే మాట వినిపిస్తోంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ ప్రస్తుతానికైతే ఇది కేవలం పుకారు మాత్రమే. కాబట్టి సందీప్ ఎలా ప్లాన్ చేస్తాడో చూడాలి.